హాయ్ అండి, నమస్తే. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో వంకాయ శనగపప్పు మసాలా వేసి చాలా టేస్టీగా సింపుల్గా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇది ఎక్కువ భోజనాల్లో పెడుతూ ఉంటారండి, పెళ్ళిళ్ళలో, ఫంక్షన్లో. సేమ్ అదే టేస్ట్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్రాసెస్ ఏంటో చూద్దాం అండి. ముందుగా అయితే శనగపప్పు కొలుచుకుని తీసుకోవాలి. ఇది అర కేజీ వంకాయలకి ఒక చిన్న టీ గ్లాస్ శనగపప్పు సరిపోతుంది. ఒక టీ గ్లాస్ శనగపప్పుని ముందుగా ఒక గంట పాటు నానబెట్టిన తర్వాత ఉడికించుకోవాలన్నమాట. ఒక గంట నానిన తర్వాత నేను ఉడికించుకుంటున్నాను. చూడండి ఎలా అంటే మనకి ఇలా పట్టుకుంటే కొంచెం మెత్తగా అవ్వాలి. కొంచెం క్రిస్పీగా తినేవాళ్ళు చూసుకుని ఉడకపెట్టుకోండి. కొంచెం మెత్తగా తినేవాళ్ళు సాఫ్ట్గా, మరి కొంచెం చూడండి మన చేత్తో పట్టుకుంటే మెత్తగా అయిపోవాలన్నమాట. తర్వాత దింపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. వంకాయలన్నీ ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి, లేదంటే కండ్రెక్కిపోతాయి. ఉప్పు వేసుకొని ముక్కలుగా సన్నగా బారుగా కట్ చేసుకోండి. మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, మీడియం సైజులో కట్ చేసుకోండి. వంకాయలు కట్ చేసుకున్న తర్వాత మసాలా కూడా ప్రిపేర్ చేసుకుందాము. వెల్లుల్లిపాయలు, అల్లము, కొబ్బరి, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు వేసుకుని మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మసాలా అంతా రెడీ అయిపోయిన తర్వాత మనం శనగపప్పులో ఉన్న నీళ్లు కూడా పారబోయకండి, పక్కకు తీసుకొని పెట్టుకోండి. అది మనకి కర్రీలో యూజ్ అవుతాయి అన్నమాట. తర్వాత కొడలపాటు బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి మొత్తం వేగిన తర్వాత కొంచెం కొంచెం పచ్చివి అంతా మగ్గే వరకు వేయించుకోండి. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, మెత్తబడితే సరిపోతుంది కొంచెం. సో ఇప్పుడు మనం ఉప్పు నీళ్ళలో వేసుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఈ వంకాయ ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత సాల్ట్ వేసుకోండి, మనకి త్వరగా మగ్గిపోతాయి. సో కండ్ర కూడా ఎక్కవు. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. గళ్ళుప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు, సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత చిటికెడు పసుపు, మొత్తం కలిసే వరకు తిప్పుకుని మూత పెట్టేసుకుందాం, మగ్గిపోతుంది. వంకాయలు త్వరగానే మగ్గిపోతాయండి. మనం ఆల్రెడీ శనగపప్పు ఉడకపెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు. వంకాయలు కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత చూడండి, కొంచెం మెత్తపడాలి, సాఫ్ట్ అవ్వాలన్నమాట. లేదంటే మనం ముందే మసాలా అన్నీ వేసేసుకున్నాము అంటే వంకాయ మగ్గదండి. సో చూడండి, కొంచెం ఇట్లా నొక్కి చూస్తే మనకు తెలుస్తుంది. కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు మనం మసాలా యాడ్ చేసుకోవాలి. ముందే వేసేస్తే అడుగు పట్టేసిద్ది, కొబ్బరి వేసాం కాబట్టి. సో వంకాయలు మగ్గిన తర్వాతే వేయండి మసాలా. ఈ మసాలా అంతా కారం కూడా వేసి కలిపే వరకు, వంకాయలకు పట్టే వరకు, పచ్చివాసన పోయే వరకు కలుపుకోండి.
ఆల్రెడీ మనకి వంకాయలు కూడా చాలా వరకు 50% పైనే మగ్గిపోయాయి కాబట్టి ఈ స్టేజ్లో మనం ఉడకపెట్టుకున్న శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. శనగపప్పు కూడా యాడ్ చేసేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఆ నీళ్ళన్నీ ఉంచాం కదండి, ఆ నీళ్ళు పారిపోయొద్దు. శనగపప్పు ఉడకపెట్టిన నీళ్ళు మనకి కర్రీలో యూజ్ అవుతాయి. సో శనగపప్పు కూడా వేసిన తర్వాత కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కకు తీసుకుని పెట్టుకున్న నీళ్ళు యాడ్ చేసుకుందాం. ఇలా అయినా తినేసేయచ్చండి, మనం ఆల్రెడీ మెత్తగానే ఉడికిపోయింది కాబట్టి. కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ రావాలి అంటే కొంచెం వాటర్ పోసుకోండి. కొంచెం ఒక ఉడుకు పట్టిన తర్వాత మనం ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదు, కొంచెం శనగపప్పులో వచ్చిన నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఆ నీళ్ళు కూడా ఎగిరిపోయిన తర్వాత చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకుని దింపేసామంటే మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, మనకి పెళ్ళిళ్ళలో వాటిలో పెట్టేలానే ఉంటుంది. చపాతీలోకి, అన్నంలోకి, దేనిలోకైనా చాలా బాగుంటుందండి. వెజిటేబుల్ బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.